హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అరిసెలతో ఒక చిన్న స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. వీటిని మేము నిప్పట్లు అని కూడా అంటాము. మా అత్తయ్యకి పళ్ళు లేవండి. మా అత్తయ్య కోసంగా అనేసి ఈ స్వీట్ రెసిపీని చేస్తున్నాను. ఇదిగోండి, ఒక చిన్న టీ గ్లాస్ నిండా పెసరపప్పు కడిగి నానబెట్టుకున్నాను. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానితే మంచిదండి, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఒకటికి 2 గ్లాసులు నీళ్లు పోసి నేను స్టవ్ మీద సిమ్లో పెట్టేశాను. కొంచెం సేపు ఉడకబెట్టుకున్నామండి. ఇప్పుడు ఇది ఉడకతా ఉండేటప్పుడు అరిసెలు అని చెప్పాను కదండి, అరిసెల్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలండి. చేత్తో తుంచుకున్నా పర్వాలేదు, కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నారపాకమైనా పర్వాలేదు. కొంచెం అంటే కొన్ని నిప్పట్లు మెత్తగా ఉంటాయండి, కొన్ని నిప్పట్లు కొంచెం నారపాకంగా చేస్తారు, గట్టిగా ఉంటాయి. ఇట్లా మీకు ఏ నిప్పటైనా పర్వాలేదండి. వాటిని అన్నిటినీ కూడా ఇదిగోండి ఇంత చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పుకి మినిమం ఒక 7-8 దాకా పడతాయండి అరిసెలైతే. అన్నిటినీ కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి పెసరపప్పు ఉడికిందా లేదా చూద్దాము. మరీ నీళ్ళు ఇంకిపోయేటట్టుగా ఉంచొద్దండి, కొంచెం నీళ్ళు ఉండాలి పెసరపప్పులో. కొంచెం వాటర్గా ఉంటే మనం ఈ అరిసెలు పెసరపప్పు ఉడకంగానే ఈ అరిసె ముక్కలు దాంట్లో వేయంగానే మొత్తం పీల్చేస్తుందండి. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ ఉండాలి అంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి అంటే అరిసెలు ఇంకో 2 కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు మాకు కొంచెం చప్పగా ఉండాలి, మాకు షుగర్ ఉంది అనుకునే వాళ్ళైతే కొంచెం పెసరపప్పుని కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. నెయ్యి మెయిన్ అండి ఈ స్వీట్ రెసిపీకి, నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మా అత్తయ్యకి పళ్ళు లేవండి, మా అత్తయ్య కోసంగా అని చెప్పేసి ఈ స్వీట్ రెసిపీని చేస్తున్నాను. తను అరిసెలు తినలేదన్నమాట. అన్నం ఒక్కొక్కసారి అన్నం వండేసిన తర్వాత అన్నం మీద పైన పెట్టి మెత్తబడుతుంది కదండి, అప్పుడు వేడికి అప్పుడు తింటుంది అనమాట. ఒక్కొక్కసారి నేను ఒక్కోసారి ఈ విధంగా స్వీట్లా చేసి లడ్డులా చుట్టేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. తనకు నచ్చినప్పుడు తీసి బయట పెట్టుకొని కూలింగ్ చల్లారిన తర్వాత తింటుందన్నమాట. ఇదిగోండి పెసరపప్పు ఉడికింది. నెయ్యి మెయిన్ అండి, నెయ్యి ఎంత వేస్తే అంత మంచి రుచిగా ఉంటుంది, మంచి సువాసనగా ఉంటుంది. లిక్విడ్గా ఉంది, గమనించారు కదా పెసరపప్పు. మరీ గట్టిగా ఇందాక ఉంచకూడదండి, ఎందుకంటే ఇది మళ్ళీ పీల్చదనమాట. కొంచెం వాటర్గా ఉంటే అరిసెలు బాగా పీలుస్తాయి. తన కోసంగా అని చెప్పేసి ఇదిగోండి కొంచెం సేపు అంటే మనం అరిసెలు వేయంగానే స్టవ్ బంద్ చేసేయాలండి.
అరిసెలు వేయంగానే స్టవ్ బంద్ చేసేసి మూత పెట్టేశాను. చల్లారింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు నేను ఉండలు చుట్టేస్తున్నానండి. అది చెప్పాను కదండి, స్వీట్ కొంచెం ఎక్కువ కావాలా అనుకునే వాళ్ళు మాత్రానికి అరిసెల్ని ఎక్కువ వేసుకోండి, పెసరపప్పును తక్కువ వేసుకోండి. లేదు మాకు షుగర్ ఉంది, మేము తినకూడదు అరిసెలు అనుకునే వాళ్ళు మాత్రానికి పెసరపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే కవర్ అయిపోతుందండి. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మెయిన్ అయితే షుగర్ పేషెంట్లకి, వయసు పెద్ద వాళ్ళు ఉంటారు కదండి, పళ్ళు లేనోళ్ళు, వాళ్ళకైతే చాలా ప్లస్ పాయింట్ అండి ఇది. అరిసెలు తిన్న వాళ్ళు అవుతారు. అంటే కొంతమంది అయ్యో మాకు పళ్ళు లేవు అరిసెలు తినలేకపోతున్నాను అనుకుంటారు కదండి, వాళ్ళ కోసం అనమాట ఈ స్వీట్ రెసిపీ చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా లోపలంతా కూడా స్వీట్ తక్కువతో చాలా బాగుంటుందండి, మంచి సువాసనగా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. తుంచుతుంటే మధ్య మధ్యలో ఆ నిప్పటి తగలతా కొంచెం గట్టిగా ఉండేటి, మధ్య మధ్యలో పప్పు వల్ల కొంచెం స్మూత్గా, అది వేడిగా ఉన్నప్పుడు వేసాం కదండి, మంచి టేస్ట్ వస్తుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.